Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి పాలు పంచదార లేకుండా రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని హెల్దీ టిప్స్ కొన్ని ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ ఒక పావు కప్పు నెయ్యి తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ అంటాం కదా, అది తెల్ల రవ్వ, అది వేసుకొని ఒక అరకప్పు వరకు ఇంకా ఎండు కొబ్బరి వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఇవి ఈ రెండు మంచిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని వేయించుకుంటే మనకి రవ్వ అండ్ మనం తీసుకున్న కొబ్బరి పొడి ఈ రెండు మంచిగా మాడకోకుండా మంచిగా వేగుతాయి. మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అలా వేగిందని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే మంచి స్మెల్ వస్తుంది, రవ్వ అనేది మంచి స్మెల్ వస్తుంది. ఇలా చాలా గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుంటేనే మనకి రవ్వ లడ్డూలు అనేది మంచి టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలా వేయించుకున్న తర్వాత ఇంకో గిన్నె పెట్టుకొని అందులో నేను పంచదార, బెల్లం ఇట్లాంటివి యూస్ చేయకుండా పట్టిక ఉంటుంది కదా, పట్టిక తీసుకొచ్చి దాన్ని మిక్సీలో వేసి ఇలా పౌడర్ చేసి ఆ పౌడర్ని ఒక కప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు వేసుకొని ఒక పావు లీటర్ అంటే అర litre half cup half cup వరకు నీళ్ళు వేస్తున్నాను. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పట్టిక బెల్ పట్టిక పొడి పౌడర్, అందులోనే హాఫ్ కప్పు నీళ్లు పోసుకున్నాను. హాఫ్ కప్ నీళ్లు పోసుకొని పాకం ఏమి రావసరం లేదు, జస్ట్ ఇది అంతా కరిగి నీళ్ళల్లో ఇట్లా మనం చేత్తో పట్టుకుంటే చూపిస్తా, వీడియోలో చూపిస్తా చూడండి. ఇట్లా చేతికి పట్టుకుంటే మనకి జిగురులాగా రావాలి. ఆయిల్ మనం చేత్తో ఆయిల్ పట్టుకుంటే ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ అట్లా మరిగితే చాలు. ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా రాసుకుంటే కొంచెం థిక్గా ఆయిల్ వేలు మీద వేసుకుంటే రాసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఫస్ట్గా మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, రవ్వ కొబ్బరి, అందులో ఒక రెండు స్పూన్లు యాలకుల పొడి వేస్తున్నాను. ఇది కూడా నేను పంచదారలో మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఫస్ట్ ఇప్పుడు పట్టిక పౌడర్ కాగపెట్టి పెట్టాం కదా నీళ్ళు, అవి పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే పోసుకుంటే మనకి రవ్వ అనేది కొంచెం నానుతుంది ఆ నీళ్ళల్లో పాకంలో. ఇంకా అట్లా మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసామంటే మనకి రవ్వ మంచిగా నాని ఇంకా మన అది కూడా చల్లారుతుంది, అంత వేడంతా చల్లారుతుంది. మీరు కావాలంటే ఇందులో ఆయిల్లో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అంటే బాదం, ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇట్లాంటివి వేయించుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ప్లెయిన్గానే చేసుకున్నాను. ఇంకా నాకు స్వీట్లలో వచ్చేసి రవ్వ కేసరి, రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈజీగా అయిపోతాయి, సింపుల్ ఇంగ్రీడియంట్స్, రవ్వ పంచదార ఇట్లాంటి ఇట్లా సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటే మన రవ్వ కేసరి చేసుకోవడం కూడా అంతే, ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అలాగే రవ్వ లడ్డు కూడా రవ్వ వేయించుకునేదే కొంచెం టైం పడుతుంది, కానీ దాని తర్వాత చేసేదంతా ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది.
ఇంకా ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. రవ్వ లడ్డూలు చేసుకుంటే ఒక ten to fifteen minute fifteen days కూడా ఉంటాయి. రవ్వ కేసరి కూడా అంతే, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది. ఈ రెండు స్వీట్లు నేను ఎక్కువగా ఇంట్లో ఏదన్నా నాకు స్వీట్ తినాలనిపిస్తే ఈ రెండు ప్రిపేర్ చేసుకుంటాను. ఎక్కువగా షుగర్ షుగర్ యూస్ చేసి చేసే స్వీట్లు అసలు నేను లైక్ చేయను. ఇంకా షుగర్ ఎక్కువగా, నెయ్యి ఎక్కువగా ఇట్లా కాకుండా కొంచెం సింపుల్ ఇంగ్రీడియంట్స్, తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటాను, ప్రిపేర్ చేసుకొని తింటాను. ఇంకా ఎక్కువగా రవ్వ లడ్డూలు, ఇట్లా ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూలు, సున్నుండలు ఇట్లాంటివి ఎక్కువ కొంచెం హెల్దీ వేలోనే ఇట్లనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మైసూర్ పాక్ అట్లాంటివి అవైతే ఇప్పుడు నేను ప్రిపేర్ కూడా చేయలేదు, నాకు రాదు కూడా చేయటము. మైదా యూజ్ చేసేయి, నెయ్యి ఎక్కువగా యూజ్ చేసేయి, పంచ పంచదార ఎక్కువగా పడుతుంది అనుకున్న స్వీట్లు అసలు నేను ట్రై చేయను. నాకు స్వీట్స్ పెద్దగా నచ్చవు. ఇంకా అందులోనూ అవి అన్హెల్దీ కాబట్టి నేను వాటిని కూడా అసలు ప్రిఫర్ చేయను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి చేసుకోవడం చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. కొన్ని ఒక టెన్ డేస్ అట్లా స్టోర్ చేసుకోవచ్చు, పిల్లలకు కూడా అట్లా ఇవ్వచ్చు అని చెప్పేసి. పంచదార ఇట్లాంటివి యూజ్ చేస్తే పిల్లలకు కూడా జలుబు దగ్గు వస్తుంది, కానీ ఈ పట్టికాయ యూజ్ చేస్తే అదేం కాదు, హెల్త్కి కూడా మంచిది అట్లనే నేను విన్నాను, అందుకని చెప్పి ప్రిపేర్ చేశాను. ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ లడ్డు వరకు కూడా చాలా బాగా వచ్చాయి. అట్లా వచ్చిన తర్వాత ఒక హాఫ్ డే అట్లా ఒక త్రీ ఫోర్ అవర్స్ అట్లా బయటే వదిలేసిన తర్వాత బాక్స్లో పెట్టాను. కొంచెం నాకెందుకు అట్లా సాఫ్ట్గా అనిపిస్తే కొంచెం గట్టి పడేదాకా అట్లా బయట ఉంచాను. ఆ తర్వాత నేను బాక్స్లో పెట్టుకున్నాను. టేస్ట్ ఏమో ఎట్లుంటుందో ఏమో అని నేను మామూలుగా చిన్న ప్యాకెటే తీసుకొచ్చాను. అట్లీస్ట్ పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వడానికి అట్లా అన్నా పనికొస్తుందిలే పట్టిక పొడి అని చెప్పేసి అసలు వాడదాము, టేస్ట్ ఎట్లుంటుంది అంటే స్వీట్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుందేమో అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి, సూపర్ ఎమ్మీగా ఉంది టేస్ట్. ఇంకా ఇక్కడ నుంచి పంచదారకి రీప్లేస్మెంట్ ఇట్లా పట్టిక యూస్ చేయొచ్చు అని చెప్పి ఇంకా అనుకున్నాను. కొన్ని కొన్ని ఏదన్నా పంచదార యూస్ చేసి చేసే స్వీట్లలో పటికని కూడా యూస్ చేయొచ్చు అనుకున్నాను. ఇంకా బాగుంది టేస్ట్. మొత్తం నేను చేసిన ఒక కప్పు సూజీ రవ్వకి ఒక ఫిఫ్టీన్ లడ్డూలు వచ్చాయి. ఇంకా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డూలు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం పిల్లలకి పాలు కలిపేటప్పుడు బూస్ట్ డబ్బాలలో స్టోర్ చేసుకొని కలిపితే ఓకే. ఇంకా ఇట్లా ప్యాకెట్లలో కలుపుతాము. ప్యాకెట్లలో బూస్ట్ కొంచెం ఎక్కువ పెద్ద ప్యాకెట్ తీసుకున్నా కానీ చిన్న ప్యాకెట్ తీసుకున్నా కానీ కొంచెం బూస్ట్ యూస్ చేసిన తర్వాత మనకి ఇట్లా ప్యాకెట్ అనేది ఇలా ఉండిపోతుంది. దానికి క్లిప్ అయినా వేయచ్చు, క్లిప్ ఉంటే క్లిప్ వేసేయచ్చు ఇలా, దాంట్లో గాలిపోకుండా. గాలిపోతే ఏమవుతుందంటే అది గట్టిగా అయిపోతుంది బూస్ట్ అనేది లోపల. అట్లా కాకుండా మీ దగ్గర క్లిప్ కూడా లేదు, ఇది మనకి స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏదన్నా మనం గిన్నె పొయ్యి మీద ఏదన్నా గిన్నె పెడతాం కదా, అన్నం గిన్నె కూర గిన్నె ఏదన్నా పెట్టినప్పుడు అది హీట్ అవుతుంది కదా, ఆ గిన్నెకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడత పెట్టండి. బూస్ట్ కవర్ని కొంచెం మడత పెట్టేసి ఇట్లా దానికి ఇట్లా రాస్తూ ఉంటుంటే కొద్ది కొద్దిగా ఆ హీట్కి ఈ కవర్ అనేది అట్లా స్టిక్ అయిపోతుంది. ఇంకా స్టిక్ అయిపోయి గాలి అనేది లోపలికి వెళ్ళదు, బూస్ట్ కూడా గడ్డ కట్టకుండా అలానే ఉంటుంది. ఇంకెవరన్నా ఇలా స్టోర్ చేసుకోవాలి, పెద్ద ప్యాకెట్ తీసుకొని మనం కొంచెం డబ్బాలలో పోసుకొని మిగిలింది కూడా ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఒక క్లిప్ వేస్తే ఆ క్లిప్పు వేస్ట్ అవుతుంది, ఇంకా వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు అన్నప్పుడు ఇట్లా చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను బెల్లము, ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అని చెప్పేసి ఇట్లా క్యూబ్స్ లాగా తీసుకున్నాను. భలే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అంటే మన స్వీట్లలో వాటిలో యూజ్ చేసేదానికంటే కూడా పిల్లలకి, చాలామంది చిన్న పిల్లలకి లాలీపాప్ తినే అలవాటు ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. అట్లాంటిది మనం కూడా అంతే, ఏదైనా స్వీట్ పంచదారతో చేసిన స్వీట్ అలా తినాలనుకున్నప్పుడు ఇది ఒక క్యూబ్ తీసుకొని తింటుంటే టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి పిల్లలకైనా రోజు ఒకటి ఇచ్చేదానికి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది పిల్లలు పాలు తాగడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లల కోసం ఫస్ట్ ఒక గిన్నెలో కానీ గ్లాస్లో కానీ బూస్ట్ వేసుకొని అందులో మీరు బెల్లం వేస్తున్నారా పంచదార వేస్తున్నారా ఏం వేస్తున్నారో వేసుకొని, ఇంకా నాకు తెలిసి పిల్లలకైనా ఎవరికైనా పాలు కలిపేటప్పుడు పంచదారకి బదులుగా ఇట్లా బెల్లం పొడి అట్లాంటివి వేసుకొని ఇట్లా ఎక్కువసేపు ఇట్లా బీట్ చేస్తూ ఉండాలి. స్పూన్తో కానీ మన బీటర్తో కానీ దేనితోనైనా ఎక్కువసేపు. మనం కాఫీ కలుపుతారు కదా, కాఫీ కలిపేటప్పుడు కూడా అంతే, మనకి నురగగా రావాలి టేస్ట్ బాగుండాలని చెప్పి ఫస్ట్ పంచదార కాఫీ పొడి వేసి అందులో కొద్దిగా పాలు పోసి ఇలా బీట్ చేస్తాం కదా, అలా ఎక్కువసేపు ఒక టెన్ టెన్ మినిట్స్ అట్లా ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా బాగా బీట్ చేస్తే ఆ బూస్ట్ ఇంకా మనం వేసిన బెల్లం పొడి అంతా బాగా కలుస్తుంది పాలల్లో. కలిసి ఇంకా తర్వాత మనకి ఎంత క్వాంటిటీ పాలు కావాలో అంత క్వాంటిటీ పాలు కలుపుకొని పిల్లలకి ఇచ్చామంటే పిల్లలు ఇంకా రోజు తాగని పిల్లలు కూడా అడిగి మరీ పాలు తాగుతారు. ఇంకా ఇలా పాలు ఇందులో పోసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక రెండు గ్లాసులలో బాగా ఎక్కువసార్లు ఒక ఫైవ్ ఫైవ్ టెన్ టైమ్స్ బాగా తిరగొట్టాలి, నొరగొచ్చేంత వరకు బాగా తిరగొడితే ఆ పాలు అనేది టేస్ట్ మనకి మారుతుంది, కాఫీ టేస్ట్ వస్తుంది. చాలామందికి పిల్లలకి కాఫీ టీ తాగే అలవాటు కూడా ఉంటుంది. అలాంటి పిల్లల చేతి కూడా టీ కాఫీలు మాన్పించాలంటే ఇట్లా మీరు పాలల్లో బూస్ట్ ఇట్లా పంచదార కానీ బెల్లం కానీ వేసి తిరగొట్టివ్వండి, మస్తు టేస్ట్గా ఉంటుంది. వాళ్ళు టీ కాఫీ లాగే ఫీల్ అవుతారు, పాలనే అసలు అనుకోరు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఎడిబుల్ గమ్, అందరికి తెలిసిందే. ఇది ఇలా తినేదానికి మనం పెద్దవాళ్ళని తింటాం కానీ పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు అనుకున్నప్పుడు మిక్సీలో వేసి మెత్తగా అందులో వాటర్ కలిపి ఇవ్వండి, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. Okay friends, thank you for watching.